Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. Mega fans universal hero Kamal Haasan, భారతదేశం గర్వించదగ్గ దర్శకుడు మణిరత్నం, ఈ ఇద్దరి కాంబోలో రూపొందిన తాజా చిత్రం థగ్ లైఫ్. ఈ సినిమాను జూన్ ఐదున రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రమోషన్ స్టార్ట్ చేశారు. అయితే థగ్ లైఫ్ తో మెగా ఫ్యాన్స్ సంతోషంలో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. అదేంటి, థగ్ లైఫ్ మూవీతో మెగా ఫ్యాన్స్ సంతోషంగా ఉండడానికి కారణం ఏంటి? అసలు మెగా ఫ్యాన్స్ కు థగ్ లైఫ్ మూవీకి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. Mega power star Ram Charan హీరోగా బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న మూవీ Peddi. మైత్రి మూవీ మేకర్ సమర్పణలో వృద్ధి సినిమా సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఇటీవల ఈ మూవీ నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేస్తే ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. అయితే ఈ సినిమాకి సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. రెహమాన్ సంగీతం అందించిన తెలుగు సినిమాలు సక్సెస్ అవ్వలేదు. సూపర్ పోలీస్ మూవీతో తెలుగులో ఎంట్రీ ఇచ్చాడు ఏఆర్ రెహమాన్. గ్యాంగ్స్టర్, నాని, పులి, సాహసం శ్వాసగా సాగిపో చిత్రాలకు మ్యూజిక్ అందించగా ఈ సినిమాలన్నీ ఫ్లాప్ అయ్యాయి. రెహమాన్ సంగీతం అందించిన ఒక్క ఏమాయ చేసావే సినిమా ఒక్కటే సక్సెస్ అయింది. అయితే రెహమాన్ తెలుగులో సినిమాకి మ్యూజిక్ అందిస్తే అది ఫ్లాప్ అనే టాక్ ఉంది. అందుకనే Peddi సినిమాకు బుచ్చిబాబు ఏరి కోరి రెహమాన్ ను తీసుకుంటే మెగా ఫ్యాన్స్ లో టెన్షన్ స్టార్ట్ అయింది. ఈ మధ్య కాలంలో రెహమాన్ నుంచి మ్యూజికల్ హిట్ రాలేదు. దీంతో బాగా వెనకబడ్డాడు. ఇలాంటి టైంలో థగ్ లైఫ్ కు మ్యూజిక్ అందించాడు రెహమాన్. ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. ఈ పాట కమల్ రాశారు. ఇలా రిలీజ్ చేశారో లేదో అలా వైరల్ అయింది. ఈ సాంగ్ విశేషంగా ఆకట్టుకోవడంతో రెహమాన్ మళ్ళీ ఫామ్ లోకి వచ్చాడు అనే టాక్ మొదలైంది. ఇది మెగా ఫ్యాన్స్ లో సంతోషానికి కారణమైంది.